జరిగింది. మన రాష్ట్రానికి వరకు వస్తే మన ఈ ఏడాది అయితే జిఎస్టిపి సుమారు పది పాయింట్ ఐదు శాతం ఈ ఫస్ట్ క్వార్టర్లో ఏప్రిల్ నుంచి జూన్ వరకు మనం నమోదు చేసుకున్నాం. గత ఏడాది కంటే సుమారు ఒకటి పాయింట్ ఏడు శాతం అదనంగా మనం జిఎస్డిపి రేటు పెరిగింది, గ్రోత్ రేటు. గత కేంద్రంలో దేశవ్యాప్తంగా చూస్తే జీడిపి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది. అంటే దేశ గ్రోత్ రేటు కంటే ఈ రాష్ట్ర గ్రోత్ రేటు ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక విచ్ఛిన్నమైపోయినటువంటి ఈ రాష్ట్రానికి ఇటువంటి గ్రోత్ రేటు తీసుకురావడం అన్నది సామాన్యమైన విషయం కాదు. దీని వెనక కృషి, ప్రభుత్వం కృషి, కూటమి ప్రభుత్వం కృషి చాలా ఉంది. ఇదే వాల్యూ ఇదే విధంగా ఈ గ్రోత్ కొనసాగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ సరళీకృత ఆర్థిక విధానాలను ఉపయోగించుకొని ముఖ్యంగా ఈ ఇండస్ట్రియల్ గ్రోత్లో మనం గతంలో కంటే ఇప్పుడు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. మైనింగ్లో అయితే నలభై మూడు శాతం గ్రోత్ వచ్చి పదివేల కోట్ల రూపాయలు ఈ ఫస్ట్ క్వార్టర్లోనే అదనంగా వచ్చే కార్యక్రమాలు జరిగాయి. అదే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ కన్స్ట్రక్షన్లో కానీ.